Lie detector versus narco test ఏమిటి పరీక్షలు? నేర పరిశోధనలో ఇవి ఎందుకంత కీలకం? కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఈ కేసులో అరెస్టైన ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ను సిబిఐ అధికారులు విచారిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా అతడిపై lie detector పరీక్ష నిర్వహించేందుకు కోల్కతా హైకోర్టు అనుమతిచ్చింది. ఈ నేపథ్యంలో అసలైన lie detector పరీక్ష అంటే ఏంటి? నేర పరిశోధనలో lie detector, నార్కో అనాలసిస్ వంటి పరీక్షలు ఎందుకు నిర్వహిస్తారు? ఈ టెస్ట్ల వల్ల కలిగే ప్రయోజనం ఏంటో పరిశీలిస్తే పాలిగ్రాఫ్ టెస్టుల lie detector అని కూడా పిలుస్తారు. దర్యాప్తు అధికారులు ప్రశ్నిస్తున్నప్పుడు నిందితులు నిజాలు చెబుతున్నారా లేదా అబద్ధమాడుతున్నారా అనే విషయాన్ని దీని ద్వారా గుర్తించవచ్చు. ఇందులో ఎటువంటి ఔషధాలు, మత్తుమందులు వినియోగించరు. కేవలం వ్యక్తి శరీరానికి కార్డియోకఫ్లు లేదా తేలికపాటి ఎలక్ట్రోడ్లతో ఇతర పరికరాలు మాత్రమే అమర్చుతారు. వీటితో ఆ వ్యక్తి బీపీ, శ్వాసక్రియ రేటు పర్యవేక్షిస్తారు. నిందితుడు సమాధానాలు చెప్పే సమయంలో వారి శరీరం ఎలా స్పందిస్తుందో వాటి వల్ల తెలుసుకోవచ్చు. ఒకవేళ నిందితుడు అబద్ధం చెప్పినప్పుడు అతడి శరీరంలో మార్పులు కనబడతాయి. ముఖ్యంగా బీపీ, శ్వాసక్రియ రేటు మారుతుంది. తద్వారా నిందితుడు చెప్పేది వాస్తవమా కాదా అని వాటికిచ్చిన నెంబర్ ఆధారంగా దర్యాప్తు అధికారులు గ్రహిస్తారు. అయితే ఇందులో వ్యక్తి వాస్తవాలను దాచేందుకు ఆస్కారం ఉండదని నిపుణులు చెబుతున్నారు. ఇటువంటి పరీక్షను పంతొమ్మిది వందల శతాబ్దంలో ఓ ఇటలీ క్రిమినాలజిస్ట్ తొలిసారి వినియోగించినట్లు నివేదికలను బట్టి తెలుస్తోంది. నార్కో అనాలిసిస్ అనేది గ్రీకు పదమైన నార్కో నుంచి వచ్చింది. ఈ పరీక్షలో భాగంగా వ్యక్తి శరీరంలోకి ఒక ఔషధాన్ని ఎక్కిస్తారు. దీన్నే ట్రూత్ సిరం అని కూడా అంటారు. ఆ వ్యక్తి వయసు, ఆరోగ్యం, భౌతిక స్థితి ఆధారంగా ఔషధ డోసును ఇస్తారు. ఇది ఇచ్చిన కొన్ని సెకండ్లలో ఆ వ్యక్తి స్పృహ కోల్పోతాడు. ఈ సమయంలో వ్యక్తి నాడీ వ్యవస్థను పరమాణు స్థాయిలో ప్రభావితం చేస్తారు. ఆ సమయంలో దర్యాప్తు అధికారులు అడిగే ప్రశ్నలకు నిందితుడు తేలికగా సమాధానాలను వెల్లడిస్తాడు. స్పృహలో ఉన్నప్పుడు చెప్పని విషయాలను స్వేచ్ఛగా బహిరంగపరుస్తాడు. ఆ సమయంలో ఆయన పల్స్, బీపీని నిపుణులు అనుక్షణం పర్యవేక్షిస్తుంటారు. ఒకవేళ అవి పడిపోతున్నట్లు గ్రహిస్తే వెంటనే నిందితుడికి ఆక్సిజన్ అందిస్తారు. పాలిగ్రాఫ్, నార్కో అనాలిసిస్ టెస్ట్లకు ఆ వ్యక్తి అంగీకారం తప్పనిసరి. అతడి అంగీకారం లేకుండా brain mapping, polygraph, narco analysis టెస్ట్లను నిర్వహించకూడదని సుప్రీంకోర్టు ఇటీవలే తీర్పునిచ్చింది. అయితే నార్కో అనాలిసిస్లో వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లను ప్రధాన సాక్ష్యాలుగా కోర్టులు పరిగణించవు. కేవలం వాటి ఆధారంగానే తీసుకుంటాయి. ఈ పరీక్షలు నిర్వహించేందుకు మెజిస్ట్రేట్ అనుమతి అవసరం. గతంలో చాలా కీలకమైన కేసులు ఛేదించడంలో ఈ పద్ధతులను ఉపయోగించేవారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన గుజరాత్ అల్లర్ల కేసులో అబ్దుల్ కరీం తెల్గి స్టాంప్ పేపర్ల కుంభకోణం, రెండు వేల ఆరులో నోయిడా సీరియస్ మర్డర్స్, ఇరవై ఆరు బై పదకొండు ముంబై ఉగ్రదాడి కేసులో కసబ్ విచారణ సమయంలో నార్కో పరీక్షలు నిర్వహించారు. అలాగే రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీ శ్రద్ధ వాకర్ అత్యంత కిరాతకంగా ముక్కలు ముక్కలుగా కోసి చంపిన కేసులో అఫ్తాబ్కు పాలిగ్రాఫ్ పరీక్ష చేసిన విషయం తెలిసిందే. తాజాగా కోల్కతా వైద్యురాలిపై అత్యాచారం కేసులో నిందితుడికి పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించేందుకు కోర్టు అనుమతిచ్చింది.